Welcome to our channel. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను దేని గురించి చెప్పబోతున్నానో తమ్నైల్లో చూసే ఉంటారు. యా ఎస్, అపార్ట్మెంట్లలో ఇండిపెండెంట్లో రెంట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ రెంట్స్ అనేది చాలా హెవీగానే ఉందండి compare to India and other state. In the case యూఎస్లో కూడా రెంట్స్ తక్కువనే ఉంటాయి. కెనడా, ఓన్లీ కెనడాలో మాత్రమే రెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అవి అపార్ట్మెంట్స్కి ఎలా ఉంటాయి, ఇండిపెండెన్స్ ఇళ్ళకి ఎలా ఉంటాయి, బేస్మెంట్కి ఎలా ఉంటాయి, ఇవన్నీ నేను వీడియోలో మీకు చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి, ఓకేనా? మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ అపార్ట్మెంట్స్ అండి, కనిపిస్తున్నాయా? ఇక్కడ మీకు ఒక 3, 4, 5 అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి. సో ఈ అపార్ట్మెంట్ అండ్ మాది కూడా అపార్ట్మెంట్ చూసారు కదా. సో ఈ అపార్ట్మెంట్లో రెంట్స్ వచ్చేసి single bedroom, double bedroom and triple bedroom ఇలా ఉంటాయండి. సో మేముంటున్న అపార్ట్మెంట్లో మాత్రము సింగిల్ బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్సే ఉంటాయి. ఇవి బ్యాచిలర్స్కి, ఫ్యామిలీస్కి కూడా ఇస్తారు. సో సింగిల్ బెడ్రూమ్ రెంట్ వచ్చేసి $2000, అంటే 1,20,000 ఇండియా కరెన్సీ ప్రకారం ఒక సింగిల్ బెడ్రూమ్ రేటు 1,20,000 అండి. And double bedroom rate $2,400, అంటే మన ఇండియా ప్రకారము 1,50,000 రెంటు. ఇది అండి రెంట్. సింగిల్ బెడ్రూమ్కి 1,20,000, డబుల్ బెడ్రూమ్కి వచ్చేసి 1,50,000 ఇక్కడ రెంట్ మేము పే చేస్తున్నాము నెల నెల. కరెంటు బిల్లు ఉండదు, వాటర్ బిల్లు ఉండదు, అసలు ఎలాంటి బిల్లు ఉండదు. ఇంకా వాషింగ్ వచ్చేసి డ్రై క్లీనింగ్ కింద ల్యాండ్రీ ఉంటుంది. ఆ ల్యాండ్రీ బిల్ అనేది మేము ఎప్పుడు బట్టలు ఇస్తాము ఏంటి అది మేమే పే చేసుకోవాలి. సో నేను అది సపరేట్ ల్యాండ్రీ వీడియో మీకు చేసి పెడతాను. సో ఇప్పుడైతే అపార్ట్మెంట్స్ వీడియో చూడండి. అండ్ మాకు ఆపోజిట్లో ఉన్న బిల్డింగ్ అవి ఇంకా రెంట్ ఎక్కువగా ఉన్నాయి. సో వాటిలో వచ్చేసి సింగిల్ బెడ్రూము $2,200 ఉంది. అంటే వాటిలో 1,40,000కి సింగిల్ బెడ్రూమ్. ఇక్కడ మినిమం 1,00,000 రూపాయలు లేని సింగిల్ బెడ్రూమ్ రాదు అపార్ట్మెంట్స్లలో వచ్చేసి. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇండిపెండెంట్ ఇల్లు అండి. ఇండిపెండెంట్ ఇల్లులన్నీ చూడనీకి నార్మల్గా గూనె పెంకటి ఇల్లులాగా కనిపిస్తున్నాయి. కానీ అవన్నీ లోపల మాత్రం చూసినట్లయితే కింద ఇంకో ఫ్లోర్ ఉంటుంది. అవన్నీ కింది గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది అండ్ లోయర్ ఫ్లోర్ అంటే బేస్మెంట్ ఉంటుంది. బేస్మెంట్ అంటే ఏం కనిపించదు మనకి. ఇంటికి వెంటిలేషన్ అయితే ఎలా ఉంటుందో ఆ వెంటిలేషన్స్ మాత్రమే లోయర్ కింద బేస్మెంట్లో ఉన్న వాళ్ళ వెంటిలేషన్ మాత్రమే బయటకు కనిపిస్తుంది. సో మిగిలిందంతా భూమి లోపలనే ఉంటుంది. సో అవన్నీ ఇండిపెండెన్స్ ఇల్లు అండి. ఇక్కడ కూడా మీకు ఇండిపెండెంట్ ఇల్లు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ ఇల్లులు. వీటిలో కూడా అంతే. ఈ బేస్మెంట్లో ఇండిపెండెంట్ ఇల్లు సింగిల్ బెడ్రూమ్ ప్రైస్ వచ్చేసి $1,000 to $1,500 ఉంటుందండి. అంటే 60,000 నుంచి 80,000 వరకు రెంట్ ఉంటుంది. అదేంటంటే బేస్మెంట్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే season only winter season, summer season ఉంటుంది కాబట్టి వింటర్ అనేది ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ ఉంటుంది. అంటే మంచు కప్పి ఉంటుంది. ఈ బేస్మెంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు నైట్ మంచు పడింది అనుకోండి, మార్నింగ్ లేసేసరికి డోర్ ఓపెన్ చేయగానే మొత్తం మంచు ఉంటుంది. అదంతా డైలీ వాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఎవరు ఇండిపెండెంట్ ఇల్లుకి వాళ్ళదే బాధ్యత. అపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రము సో అక్కడ వాళ్ళు చూసుకుంటారు. బట్ ఇండిపెండెంట్ ఇళ్ళకి ఎవరిది వాళ్ళే చూసుకోవాలి. అండ్ క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ యాక్షన్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ తరపున ఏదన్నా ఫైన్ వేయడం కానీ ఎలాంటిదన్నా యాక్షన్ ఉంటుంది. సో ఎవరిది వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము అపార్ట్మెంట్ తీసుకున్నాం. మ్యాక్సిమం అందరూ అపార్ట్మెంట్కి ప్రిఫర్ చేస్తారండి. కొందరు మాత్రమే బేస్మెంట్లో ఉంటారు. బట్ బేస్మెంట్లో ఉంటే ఏంటంటే ఇదే ప్రాబ్లం అండి, మంచిగా క్లీన్ చేసుకోవాలి అండ్ వెంటిలేషన్ ఉండదు, పిల్లలకి గాలి సరిగా ఉండదు అండ్ ఏది చూడలేము. చుట్టూ మేము చూడండి ఇంత లొకేషన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం మేము ఇప్పుడు. ఎవ్రీ టైము కొంచెం గ్యాప్ వచ్చిందంటే మంచు పడినా ఎంత వర్షం వచ్చినా విండో నుంచి అయినా కానీ ఈ వ్యూని చూసుకుంటూ మేము ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలు ఎలాంటి టైంపాస్ లేకుండా ఇక్కడ ఎవరు మాట్లాడే వాళ్ళు లేకున్నా ఏం లేకున్నా కూడా హ్యాపీగా టైంపాస్ అవుతుంది. బట్ బేస్మెంట్లో ఉన్న వాళ్ళకి అలాంటి టైంపాస్ అసలు ఉండనే ఉండదు, ఏమీ కనిపించదు. ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే కనిపిస్తారు. సో అది ప్రాబ్లమ్ ఇది అండి. ఇక్కడ సంపాదించే శాలరీలో ఆల్మోస్ట్ ఒక 40% శాలరీ అనేది రెంట్లకే వెళ్ళిపోతుంది. చెప్పాలంటే ఇక్కడ ఉన్న శాలరీస్ వచ్చేసి మినిమం 2 lakhs salary ఉంటుందండి. చెప్పేస్తున్నా, మినిమం 2 lakhs salary ఉంటుంది. 2 lakhs నుంచి 4, 5, 6 అలా కూడా ఉంటుంది. సో మేము మరీ అంత హెవీగా లేదు, మా హస్బెండ్ శాలరీ వచ్చేసి తక్కువనే ఉంటుంది. సో మేము మాకు వచ్చిన శాలరీలో 40% మేము రెంట్కే కట్టేస్తున్నాము. ఇంకా మిగిలిన దాంట్లో అన్ని గ్రాసరీస్ ఇవన్నీ కొనుక్కోవాలి. బయటికి వెళ్ళామంటే మినిమము ఒక 10,000 ఖర్చు లేని రావట్లేదు. మొన్న సినిమాకి వెళ్తే ఎంత లేదన్నా మాకు ఒక 6-7 వేలు ఖర్చు వచ్చింది. ఇక్కడ ఏది చూసినా అనుకుంటారు వాళ్ళు అక్కడ ఉన్నారు కదా హ్యాపీగా అని. ఎలాంటిది ఉండదండి. ఎక్కడ పిండి కొద్దీ రొట్టె అన్నట్టు ఎక్కడ ఖర్చులు అక్కడే ఉంటాయి. ఇండియాలో అట్లా శాలరీ వస్తే దాన్ని బట్టే ఉంటాయి, ఇక్కడ ఉన్నంత మాత్రం దీన్ని బట్టి ఉంటాయి. మరి దానికోసం ఎందుకు కెనడా పోయి బతకాలి, ఇండియాలో ఉండొచ్చు కదా అని చాలామందికి డౌటే ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ పిఆర్ వచ్చిందనుకోండి సెటిల్ అయిపోతుంది. పిఆర్ వస్తే కంపెనీ చేంజ్ అవ్వచ్చు. సో ఇద్దరు వర్క్ చేస్తే ఏంటంటే చాలా బెనిఫిట్లు ఉంటాయి ఇక్కడ. సో అందుకోసమే మేము ఇక్కడ ప్రిఫర్ చేస్తాం. ఇండియాలో ఎడ్యుకేషన్, మెడిసిన్ ఇదంతా డబ్బులు పెట్టాలి. బట్ కెనడాలో వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే ఎడ్యుకేషన్ టోటల్గా ఫ్రీ, ఇంటర్మీడియట్ వరకు +2 వరకు ఎడ్యుకేషన్ ఫ్రీ అండి. బట్ అండ్ మెడికల్ వచ్చేసి టోటల్గా ఫ్రీ, ఏదైనా కూడా క్లెయిమ్ అవుతుంది మనం చేసుకుంటే ప్రతి ఒక్కటి. సో అందు గురించే ఇక్కడ ప్రిఫర్ చేస్తాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనికేషన్ వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో పిల్లలు మెచ్యూర్ అవుతారు, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. సో చూసారు కదా, ఇది ఇండిపెండెంట్ ఇల్లు అండి. ఇలా బేస్మెంట్లో అందుకే మేము ఉండట్లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మినిమం 1,20,000 నుంచి 1,40,000 వరకు సింగిల్ బెడ్రూమ్ డబ్బులు అండి. అండ్ డబుల్ బెడ్రూమ్ వచ్చేసి 1,50,000 నుంచి 2 లక్షల వరకు డబుల్ బెడ్రూమ్ రెంట్ ఉంటుంది. బేస్మెంట్లో ఉన్న వాళ్ళకు వచ్చేసి 60,000 నుంచి 80,000 వరకు బేస్మెంట్ వాళ్ళ రెంట్ ఉంటుందండి. ఇది ఇక్కడ ఇళ్ళ పరిస్థితి అండ్ రెంట్ల పరిస్థితి. ఇక్కడ డబుల్ ఫ్లోర్ ఉందంటే చాలా ఇంకా వాళ్ళు ఇంకా ఒక మిలినియరు లేకుంటే చాలా అక్కడ ఇల్లులలో చూసారా, ఒకటి రెండు అన్ని ఇల్లులలో ఒకటి రెండు మాత్రమే డబుల్ బెడ్రూమ్, 3 ఫ్లోర్స్ అవి. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా 1 ఫ్లోర్ అండి. కింద బేస్మెంట్లో ఒకటి ఉంటుంది, 1 ఫ్లోర్ ఉంటుంది. ఇక్కడ స్లాబ్ లాగా ఇల్లు అసలు కనిపించదు. మీరు చూసినట్లయితే చూసారు కదా, ఇక్కడ చాలా ఇల్లులను మీరు చూసుంటారు. అబ్జర్వ్ చేయండి, ఏ ఇల్లు కూడా స్లాబ్ వేసలేదు. పైన ఖచ్చితంగా మనకి విలేజ్లలో పెంకుటిల్లు ఎలా ఉంటుందో ఆ విధంగా మాత్రమే ఉంటుంది. ఇది మంచుతోటి కప్పబడి ఉంటుంది. మీరు ప్రీవియస్గా నా వీడియోస్ నా ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే షార్ట్స్లలో నేను చాలా అప్లోడ్ చేశాను. మంచు టాప్స్ ఉన్నాయి చూడండి అని షార్ట్స్ అప్లోడ్ చేశాను, కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. సో ఇవి అండి టోటల్గా ఇల్లులు. ఇక్కడ స్కూలు అదంతా కూడా నేను తర్వాత చెప్తాను. అక్కడ కనిపించే స్కూలు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇప్పుడు ఇది అండి పరిస్థితి. అండ్ ఇవన్నీ వచ్చేసి అపార్ట్మెంట్స్ అండి. అండ్ ఇటు వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్లు అండి. అండ్ మా అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ కూడా కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మీకు కనిపించే ఇటు సైడ్ కనిపించే ఎవ్రీ బిల్డింగ్ వచ్చేసి అపార్ట్మెంట్సే అండి. సో ఇవన్నిట్లలో రెండు అలానే ఉంది. మేము ఉంటున్న ఈ అపార్ట్మెంట్స్లో వచ్చేసి తెలుగు వాళ్ళు చాలా ఉన్నారు. మా 12th ఫ్లోర్లో వచ్చేసి 5 మెంబర్స్ తెలుగు ఫ్యామిలీస్ ఉన్నాయి. టోటల్గా 12 ఫ్యామిలీస్ ఉంటారు ఒక ఫ్లోర్కి. 12 ఫ్యామిలీస్లలో మా వాళ్ళే 5 మెంబర్స్ ఉన్నారంటే ఒక ఫ్లోర్కి అబ్జర్వ్ గమనించండి మీరే. ఈ అపార్ట్మెంట్ మొత్తాన ఎంత లేదన్నా ఒక 15 ఫ్యామిలీస్ అయినా మన తెలుగు ఫ్యామిలీస్ ఉంటాయి. అందుకోసమే మేము ప్రిపేర్ చేసి మరి ఈ బిల్డింగ్లోనే ఈ అపార్ట్మెంట్లోనే 1 సూట్ అయితే తీసుకోవడం జరిగింది. సూట్ మీన్స్ అపార్ట్మెంట్లో ఉన్న రూమ్ నెంబర్ని సూట్ అన్నారు ఇక్కడ. సో 1 సూట్ అయితే మేము తీసుకున్నాం. సింగిల్ బెడ్రూము చాలా పెద్దగానే ఉంటుంది. 700 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది ఒక సింగిల్ బెడ్రూమ్. డబల్ బెడ్రూమ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇంకా మిగతాదంతా సేమ్, హాలు, కిచెను, బాత్రూమ్ అంతా సేమ్ ఉంటుంది. బట్ ఏంటంటే ఇంకొక బెడ్రూము దానికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఒకటి ఎక్స్ట్రా ఇస్తారు, అంతే అండి ఇది. అండ్ నేను త్వరలో హోమ్ టూర్ కూడా చేస్తాను. ఇల్లు ఎలా ఉంటుంది ఏమేమని అన్నీ చూపిస్తాను. సో ఇది రెంట్ల పరిస్థితి. ఇంకేమైనా రెంట్ల గురించి కానీ దేని గురించి అయినా డౌట్ ఉంటే చెప్పండి. మేము ఉండేది కెనడాలో టొరంటో స్టేట్లో. సో ఈ టొరంటోలో ఆల్మోస్ట్ మన తెలుగు ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఈ టొరంటోలో ఏంటంటే గ్రాసరీస్ ఇవన్నీ ఎట్లా అంటే మరి అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మన తెలుగు వాళ్ళ కోసము సపరేట్ షాప్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో ఒక ర్యాక్ మొత్తము మన తెలుగు వాళ్ళ సామగ్రినే ఉంటుంది. అన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కెనడా యొక్క వీడియోల కోసము మీరు చూడండి, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
చూసారు కదా ఎలా ఉంది హౌజులు, ఇక్కడ పరిస్థితి, రెంట్లు ఎలా ఉంటాయి, ఇవన్నీ చూసారు, మీకు అన్నీ తెలిసాయి. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు వీడియోలు చేస్తాను. ఇంతవరకు నేను లాంగ్ వీడియోలు ఎక్కువ పెట్టలేదు, ఎక్కడికైనా వెళ్ళిన ప్లేసెస్ పెట్టాను. బట్ ఇక్కడ ఎలా ఉంటుంది ప్రతిదీ, ఇక్కడ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ప్రతి ఒక్కటి నేను మీకు వీడియోలలో అప్లోడ్ చేస్తాను. నేను ఇప్పుడు వచ్చి 4 మంత్స్ అయింది కాబట్టి కొందరు పీపుల్స్ కలిసి వాళ్ళ రెంట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలాంటి ప్లేస్లో ఉంటారు, ఇవన్నీ కనుక్కొని నాకు తెలిసిన దాన్ని బట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైనా కొత్తగా కెనడాకి రావాలనుకున్న వాళ్ళు, టొరంటోకి రావాలనుకున్న వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అయినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. సో వాళ్ళు ఏదైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. నాది ఇన్స్టా ఐడి కూడా నేను మెన్షన్ చేస్తాను. సో రమ్య శివ గౌడ్ ఇన్స్టా ఐడి. సో మీరు అక్కడికి వెళ్ళి అక్కడ కూడా నాకు మెసేజ్ చేయవచ్చు. నేను మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను క్లియర్ చేస్తాను. ఏదైనా హౌస్ పరంగా కానీ, రెంట్ పరంగా కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏదైనా కొత్తగా షిఫ్ట్ అయ్యే వాళ్ళకి ఏదైనా రూమ్ కావాలన్నా, లేకుంటే బ్యాచిలర్ రూమ్స్ కావాలన్నా, సో అలాంటివి ఏదైనా ఉంటే కొన్ని గ్రూప్స్ ఉంటాయి ఇక్కడ, వాట్సాప్ గ్రూప్స్ కానీ ఇన్స్టాగ్రాము, టెలిగ్రాము గ్రూప్స్ ఉంటాయి. సో అవేంటో నేను మీకు చెప్తాను. సో మన తెలుగు వాళ్ళు ఎవరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడదు, ఎందుకంటే మా ఆయన స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి తనకి ప్లస్ పాయింట్ అయింది. బట్ కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 1 మంత్ వరకు మనకి ఏమీ తెలియదు. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే మా హస్బెండ్ మేము వచ్చిన తర్వాత ప్రాబ్లం ఫేస్ చేయొద్దు అనే ఇంటెన్షన్ తోటి తను మాకన్నా 1 ఇయర్ ముందు వచ్చి ఇక్కడ అన్నీ తెలుసుకున్న తర్వాతే మమ్మల్ని తీసుకురావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చాక తను నాకు అన్నీ చూపించాడు. మ్యాక్సిమం ఇప్పుడు నాకు మొత్తం కొత్త లేదు. హైదరాబాద్లో అయితే ఎలా అయితే అన్ని షాప్స్కి అన్ని ప్లేసెస్కి నేను తిరిగాను, ఇప్పుడు ఇక్కడ టొరంటోలో కూడా ఒక్కదాన్ని అయినా పర్లేదు అన్ని ప్లేసెస్ కవర్ చేయగలను. అండ్ గ్రాసరీస్ కానీ ఏది కానీ ఇప్పుడు నేను ఓన్గా వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది అండి, ఇంతే అండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా మీకు కొత్త వీడియోలు చేయాలన్నా, ఏదైనా వీడియోస్ కావాలన్నా కామెంట్లో పెట్టండి. నేను దానికి సంబంధించింది అంత తెలుసుకొని మీకు వీడియో చేసి చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, thank you, bye bye.